ప్రస్తుత నవంబర్ మాసంలో మామిడి తోటల్లో చేపట్టాల్సిన యాజమాన్య సస్యరక్షణ చర్యల గురించి సూచనలిస్తున్నారు అశ్వారావుపేట ఉద్యాన కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ ఐవి శ్రీనివాసరెడ్డి.
మామిడిలో పూతకు ముందు, పూత సమయంలో చేపట్టవలసిన యాజమాన్య చర్యలు. పూత దశలో పూత రాలటం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా పూత పిందెగా మారటం, పిందెలు కూడా రాలటం కనిపిస్తుంది. దీని నివారణకు మార్కెట్లో మనకి ప్లానాఫిక్స్ అనే మందు ఉంటుంది. ఈ మందును రెండు మిల్లీ లీటర్లను పది లీటర్ల నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయటం ద్వారా ఈ పూత రాలడాన్ని కానీ పిందె రాలడాన్ని కానీ అరికట్టవచ్చు. కొన్నిసార్లు బోరాన్ లోపం వల్ల లేదా హార్మోన్ లోపం వల్ల పూత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొగ్గ దశలో కుదిరినట్లయితే ఒకసారి బోరాన్ మందు ఒక గ్రాము లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా పూతని బాగా వచ్చేటట్లు చేసుకోవచ్చు. పోషకాల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే సూక్ష్మ పోషక లోపాలు లేకుండా ఒకసారి సూక్ష్మ పోషక మిశ్రమం ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ ఐదు గ్రాముల లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.